హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇక కిచెన్లోకి రాగానే నైట్ నానబెట్టిన పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఒకసారి వాష్ చేసేసి అలా పక్కనైతే పెట్టుకున్నాను. పిల్లలకి వంట అది చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పిల్లలు ఉన్నప్పుడే వేడి నీళ్ళు అయితే వంట ఒక పక్క స్టార్ట్ చేసుకుంటూ వేడి నీళ్ళు కూర్చొని ప్రశాంతంగా తాగుతానండి. ఒక 5 to 10 minutes కేటాయిస్తాను. నెక్స్ట్ పిల్లలు వెళ్ళంగానే టీ అయితే పెట్టుకుంటాను. 7:30 కరెక్ట్గా ఆ టైం అవుతుంది అనమాట. అదే టైంలో మా వారు కూడా ఆఫీస్కి వెళ్తారు. పిల్లలు వెళ్ళే టైం మా వారు ఆఫీస్ టైము ఇంచుమించు ఒకటే ఉంటుంది. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సెస్ అన్నీ ఇచ్చిన తర్వాత ప్రశాంతంగా టీ అయితే పెట్టుకుంటాను. బాల్కనీలో కూర్చోవడము, అలా ఫోన్ అయితే పట్టుకోను. మార్నింగ్ మార్నింగే ఫోన్ అయితే పక్కన పెట్టేసి ప్రశాంతంగా టీ తాగిన తర్వాత వీలైతే ఒక 20 మినిట్స్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకుంటానండి. కిచెన్ అంతా కూడా సర్దేసుకుంటాను. వెజల్స్ ఉంటే బాల్కనీలో పెట్టేస్తాను అలాగా. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తింటాను. తిన్న తర్వాత అగైన్ ఒక 20 మినిట్స్ కిచెన్లో కాకుండా ఇక హాల్లో ఏమైనా ఉన్నాయా క్లీనింగ్ చేసేవి అని చెప్పి డైలీ ప్రాసెస్లోనే డస్టింగ్ అనేది పెట్టుకుంటాను. నేను చెప్పాను కదా, సంక్రాంతి అప్పుడు నేను కంప్లీట్గా క్లీనింగ్ అయితే చేయలేకపోయాను. అక్కడక్కడ కొన్ని ప్లేసెస్ అయితే వదిలేయాల్సి వచ్చింది. డైలీ క్లీనింగ్ అండ్ డస్టింగ్ రొటీనేనండి. Cleaning really never ending task, no doubt అందులో. బట్ ఎంత వీలైతే అంత చేసుకోవడం మంచిది. ఈ క్లీనింగ్, డస్టింగ్ మనం చేసుకోవడం వల్ల కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అదేంటంటే మనం కేర్ఫుల్గా నీట్ అండ్ క్లీన్గా చేస్తాం. బయట ఎంత ప్రొఫెషనల్ వాళ్ళని బుక్ చేసినా కూడా ఇలా చేయరు. మనకి కుదరని సిచ్యువేషన్స్లో హెల్పర్ హెల్ప్ తీసుకొని ప్రతి ఒక్కటి దగ్గరుండి వాళ్ళ చేత చేయించాలండి. వీలైతే మనం కూడా సమ్ టైమ్స్ చేయాల్సి వస్తుంది. వాళ్ళని క్లీన్గా చేయమని గ్లాస్ ఐటమ్స్ అవన్నీ కూడా మనమే నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. మనం ఎలా ఆర్గనైజ్ చేస్తాము ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు కదా. ఆ విధంగా మనమే ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళకి తెలీదు, ఒకే ప్లేస్లో ఒక కుప్పలాగా పెట్టడము, అటు ఇటు ఐటమ్స్ని సర్దడము చేస్తారు. కాబట్టి మనమే వాళ్ళ చేత క్లీనింగ్ చేయించినా కూడా మనం అవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఎంత ప్రొఫెషనల్స్ని పిలిచినా మనంత నీట్గా అయితే చెయ్యరు. ఒకవేళ వాళ్ళని పిలుచుకున్నా కూడా ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా, అది సేవ్ చేయొచ్చు. అలాగే మనం చేస్తే ఆ హ్యాపీయే వేరండి. అదనమాట. కిచెన్ కూడా ఆల్మోస్ట్ పండగ ముందే క్లీన్ చేసుకున్నానండి. కొన్ని కొన్ని కబోర్డ్స్ కొలిన్తో వేసి క్లీన్ చేస్తూ ఉంటాను కదా, 10 to 15 డేస్కి ఒకసారి. ఆ క్లీనింగ్ అయితే జరగలేదు, చేయాలి. అలాగే డిష్ వాషర్, వాషింగ్ మిషన్, ఏసీలు అవి కూడా మంత్లీ వన్స్, ఫ్యాన్స్ కూడా అంతే. ఇలా షెడ్యూల్ చేసుకుంటాను ప్రతి ఒక్కటి డస్టింగ్ చేయాల్సినవి. ఎక్కువ డేస్ అలాగే ఉండిపోతే తర్వాత మనం అసలు చేయలేము. అందుకని గుర్తుపెట్టుకొని, గుర్తుండదు అనే ఆ టైంలో ఏంటంటే నేను ప్రతి ఒక్కటి నోట్ చేసుకుంటాను. మార్నింగ్ ఒక 5 to 10 minutes కేటాయిస్తానన్నమాట. ఏమేం క్లీనింగ్ పెట్టుకోవాలి ఈరోజు, ఏమేం చేసుకుంటే మంచిది అని చెప్పి అలా పెట్టుకుంటాను. డైలీ ఒక 20 or 30 minutes పెట్టుకున్నాము అంటే మన ఇల్లు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కడా కూడా డస్టింగ్ లేకుండా నీట్గా ఉంటుంది. రోజు ఇలా రొటీన్ వర్కేనా, బోర్ కొట్టదా అంటే బోర్ కొడుతుందండి. కాకపోతే నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ క్లీనింగ్ వర్క్ అనేది చేసుకుంటాను. టోటల్ రూమ్ ఒక్కసారి ఇల్లు పీకి పందిరేసినట్టుగా కాకుండా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క పార్ట్ అన్నమాట, ఒక్కొక్క సైడ్ తక్కువ టైం పెట్టుకొని క్లీన్ చేసుకుంటే ఇంట్రెస్ట్ వస్తుంది. ఎట్ ఎ టైం మొత్తం చేయాలన్నా అలసిపోతాము. ముందు చేసే ముందే ఏంటంటే బద్ధకం వస్తామో, ఇంత పని చేయాలా నేను అని చెప్పి. అలా కాకుండా ఒక మ్యూజిక్ పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక మొబైల్లో ఏంటంటే సాంగ్స్ పెట్టుకున్నాను, వన్ సైడ్ అయితే వీడియో తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనల్ని మనమే మోటివేట్ చేసుకుంటూ ఇంటిని చాలా నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చండి. ఇలాంటి tips అయితే నేను ఫాలో అవుతాను. ఇంటి క్లీనింగ్ విషయాలు ఏంటంటే ఈరోజు నేను క్లీనింగ్ చేసేసాను హమ్మయ్య అని రెస్ట్ తీసుకోవడానికి అస్సలు ఉండదు. ఇంతకుముందే మీకు చెప్పాను కదా, క్లీనింగ్ నెవర్ ఎండింగ్ టాస్క్ అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ వదిలేసాను అనమాట, ఫెస్టివల్కి క్లీన్ చేయలేదు. నా వార్డ్రూప్లో ఉన్న బట్టలు అలా క్లీన్ చేసుకున్నాను, నీట్గా సర్ది పెట్టేసుకుంటాను. అలా బెడ్రూమ్లో ఈ పార్ట్ అయితే క్లీన్ చేయలేదన్నమాట. నీట్గానే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఏంటంటే నేను వీక్లీ వన్స్ హెయిర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ డ్రా ఓపెన్ చేసి అలా వేసేస్తూ ఉంటానన్నమాట. బట్ వీక్లీ వన్స్ మాత్రం అవన్నీ తీసి సపరేట్ సపరేట్ బాక్సులు అయితే పెట్టుకున్నానండి. ఆ బాక్సుల్లో అయితే వేసేస్తాను. నేను మ్యూజిక్ వింటూ వర్క్స్ చేయడం వలన అస్సలు బోర్ అనిపించదు. తక్కువ టైంలో తక్కువ ప్లేస్ కాబట్టి మనకు ఓకే నెక్స్ట్ డేకి కొన్ని పోస్ట్పోన్ చేసుకుంటాము. అలా పార్ట్స్ పార్ట్స్గా నేను క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను ఇంట్లో. ఒకేసారి పెట్టుకుంటే అసలు పెద్ద పండుగలు వచ్చినప్పుడు అయితే ఈ రూమ్ అంతా ఈరోజు క్లీన్ చేసేద్దాము అనుకుంటాను, వెళ్తే అసలు చేయాలనిపించదు. ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ చేయాలి అనేది కూడా మనకు అర్థం కాదు. అదే ఈ ప్లేస్ ఈరోజు, ఈ ప్లేస్ ఈరోజు అని చెప్పి నిదానంగా ఎక్కువ డేస్ పట్టినా పర్లేదు, ఇలా ప్లాన్ చేసుకుంటే క్విక్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఈ క్లీనింగ్ వర్కే కాకుండా మనకి వంట పని ఉంటుంది, హెల్పర్ లేకపోతే గిన్నెలు, బట్టలు, ఇల్లుడ్చి తడిబట్ట పెట్టడము, వాష్రూమ్స్, మిగిలిన పనులు కూడా ఉంటాయి కాబట్టి ఆ పనులకు కూడా టైం కేటాయించగలము. At the same time self caring కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికి కూడా టైం ఉంటుంది. అలాగే మన ఇంట్రెస్ట్లు అండ్ హాబీస్ కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా మనం కంప్లీట్ ఫుల్ఫిల్ చేయగలుగుతాము. డ్రెస్సింగ్ టేబుల్ కంప్లీట్గా డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నానండి. ఇలా బాక్సుల్లో పెట్టుకోవడం వల్ల వేటివి వాటిల్లో వేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. అందులో ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపించే బాక్సుల్లో ఏం పెట్టుకోవడం వల్ల నీట్గా తెలుస్తాయి, ఇందులో క్లిప్స్ ఉన్నాయి. అలాగా ఎక్కువగా బ్లాక్ బీడ్స్ వాడుతూ ఉంటాను కాబట్టి నేను సపరేట్గా బాక్స్ అయితే కొన్నానండి. హోమ్ సెంటర్లోనే తీసుకున్నాను, అది కూడా చాలా బాగుంది. పార్టీషన్స్ లాగా వచ్చాయి కాబట్టి ఎన్ని బ్లాక్ బీడ్స్ అయినా అందులో పెట్టుకోగలము. అలాగే స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా ఇదివరకు ఎప్పుడో చాలా తీసుకున్నాను అనమాట. వాడినవన్నీ పక్కన పెట్టేసి వాడేవి మాత్రం అలా పెట్టుకున్నాను. అలాగే చిన్న చిన్న బాక్సులు వస్తాయి కదా మనం జ్యువెలరీ ఏమన్నా కొన్నప్పుడు, ఆ బాక్సులు అలా సైడ్ పెట్టుకుంటున్నానండి. మనం ఊరు వెళ్ళేటప్పుడు ఏంటంటే అందులో శారీ పిన్స్ కానీ స్టిక్కర్ ప్యాకెట్స్ అవి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. సో జిప్లాక్ బ్యాగ్స్ కూడా కొన్ని పెట్టుకుంటారనమాట. వాటిల్లో హెయిర్ బ్యాండ్స్, ఫ్లక్కర్స్, క్లిప్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. మన హ్యాండ్ బ్యాగ్లో కూడా ఈజీగా వేసుకొని వెళ్ళొచ్చు అదనమాట. అలా డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నాను. మా డ్రెస్సింగ్ టేబుల్కి వాల్కి కొంచెం చిన్న గ్యాప్ ఉందన్నమాట. అప్పుడప్పుడు ఊడ్చేటప్పుడే నేను బూజులు తీస్తూ ఉంటానని చెప్తాను కదా, సమ్ టైమ్స్ మర్చిపోతాను. అలాంటప్పుడు ఏంటంటే ఇలా క్లీన్ చేసేటప్పుడే తుడిచేసుకుంటాను అనమాట బూజు కూడా.
ఇక డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉంటుంది కదా, అక్కడ కూడా దుమ్ము ఉంటుందండి. అలా స్టూల్ వేసుకొని ఎక్కి అది కూడా క్లీన్ చేసేసాను. ఇక నెక్స్ట్ పార్ట్ ఏంటంటే స్విచ్ బోర్డ్స్. స్విచ్ బోర్డ్స్ చాలా కేర్ఫుల్గా క్లీన్ చేయాలి. స్లిప్పర్స్ అయితే వేసుకున్నాను. అలాగే తడి చేయకుండా పొడి క్లాత్తోని తుడిచేసుకొని లైట్గా ఏదైతే నేను డ్రెస్సింగ్ టేబుల్ తుడవడానికి తడి యూస్ చేశాను కదా, కొలిన్ వేసాను, అదే తడి క్లాత్తో తుడుస్తున్నాను. కానీ సపరేట్గా నేను స్ప్రే అయితే చేయలేదు, క్లాత్కి కూడా స్ప్రే చేయలేదు. నార్మల్గా ఇలా కొంచెం గట్టిగా రుద్ది తుడిస్తే ఆ మట్టి అంతా వచ్చేస్తుంది. అలాగే బెడ్రూమ్లో ఉన్న ఫ్యాన్ కూడా క్లీన్ చేశానండి. అంతటితో బెడ్రూమ్లో కొన్ని ప్లేసెస్ అయితే నేను క్లీన్ చేయగలిగాను. దాదాపు ఇంతకుముందు కూడా చేస్తున్నాను కాబట్టి నీట్గా ఉంది బెడ్రూమ్ అంతా, టోటల్ రూమ్ క్లీన్ అయిపోయింది. ఇక ఈవినింగ్ అయిందండి, పిల్లలు వచ్చే టైం అవుతోంది, 3:30 అయింది. ఇప్పుడు నేను ఇంకా వెజిల్స్ వాష్ చేసి బయట పెట్టున్నాను కదా, అవన్నీ కూడా తీసుకొచ్చేసి నీట్గా సర్దేస్తాను. ఎండ విపరీతంగా ఉంది, ఆ ఎండకి బాగా ఆరిపోతాయి. మనము ఇంట్లో వాష్ చేసేసి కిచెన్లోనే పెట్టేస్తే వాటర్ త్వరగా ఆరవు, నీట్గా కూడా అనిపించవు. అందుకని నాకు ఫస్ట్ నుంచి కూడా బాల్కనీస్ ఉంటే బాల్కనీస్లో గిన్నెలు అయితే పెట్టేస్తాను. అలా ఆరిన వాటిని నీట్గా సర్దేసుకుంటున్నాను వాటి ప్లేసుల్లో వాటిని. ఈరోజు మార్నింగ్ ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టేసి నీట్గా జడ వేసాను. జడ ఎక్కువసేపు నాకేం ఉండదు. ఇది వరకు కెరటిన్ చేయించున్నాను కదా ట్రీట్మెంట్, సో అప్పటి నుంచి జడ ఏం ఉండదు, లూజ్ అయిపోవడము అలా అయిపోద్ది. కొంతమంది చెప్తారు కదా పూజలకి జడ వేసుకోవాలి అని చెప్పి, జడ ఎక్కువసేపు ఉండదు కాబట్టి నేను వేసుకోను. అలా ఈ శారీ అయితే ఓల్డ్ శారీయే, మీకు వీడియోలోనే అర్థమవుతుందని అనుకుంటున్నాను. బట్ అలాగే ఉంచేస్తే శారీస్ ఇంకెప్పుడు యూజ్ చేస్తాం చెప్పండి, అందుకని వీడియోస్లో కట్టుకుంటున్నాను. పైగా నాకు శారీస్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టంగా కట్టుకుంటాను శారీస్ని. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు కానీ మనము వేరే వాళ్ళ ఇంటికి కానీ ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు మన మీద ప్రేమతో శారీస్ పెడతారు కదా, ఆ శారీస్ని మీరు ఒక్కసారైనా కట్టుకోండి. కొంతమంది చెప్తుంటే నేను వింటాను, వాళ్ళు పెట్టిన శారీ నాకు నచ్చలేదండి, నేను అందుకే కట్టుకోలేదు, పక్కన పెట్టేస్తాను అంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక్కసారైనా మీరు కట్టుకుంటే మంచిది కదా. వాళ్ళు మీకు పెట్టాలి అనే ఆలోచనతోనే మీకు శారీ తీసుకొచ్చి ఉంటారు. సో మన శారీస్ అయితే మనం ఇంట్రెస్ట్గా మనకి ఏ శారీ సూట్ అవుతాయి అన్నట్టుగా మనం కొని తెచ్చుకుంటాము, కట్టుకుంటాము. మన సెలక్షన్ ఏంటో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ వే ఆఫ్ థింకింగ్లోనే మనకు శారీస్ తీసుకొస్తారు. వాళ్ళ థింకింగ్ని కూడా రెస్పెక్ట్ చేస్తే మంచిది అనేసి అనుకుంటున్నాను. నాకు బాధ అనిపిస్తుంది అలా విన్నప్పుడు, అరే అదేంటి అలా అనుకుంటున్నారు అని నా వీడియోస్ ద్వారా చెప్పాలి అనుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, కామన్గా విన్న మాటల్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నేను చెప్పింది కరెక్టా కాదా? కరెక్ట్ అయితే గినక మీరు కూడా అదే ఆలోచిస్తున్నట్టయితే గినక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కట్టుకున్న శారీ కూడా నాకు అలాగ పెట్టిన శారీ అనమాట. సో నాకు చాలా ఇష్టంతో కట్టుకుంటాను. శారీ మీద బ్లౌజ్ అయితే పట్టదండి, ఎప్పటి శారీయో, బట్ వేరే బ్లౌజ్ మీద పేరప్ చేసుకున్నాను. కాకపోతే అది సూట్ అవ్వలేదు. వేరే బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకుంటాను ఈ శారీ మీదకి. ఇందులో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే సారీ, బట్ నా వే ఆఫ్ థింకింగ్ మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఇలా చేస్తే బాగుంటుంది కదా అని అంతే. ఇక్కడ వెజిల్స్ అయితే వాష్ చేసేసి కొన్నే ఉన్నాయి. నేను మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాను, అవే ఉంటాయి కదా. సో తర్వాత పిల్లలు లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా ఆఫ్టర్ డిన్నర్ వాష్ చేసేస్తాను. అలా కొన్ని కొన్ని వెజిల్స్ క్లీన్ చేయడం వల్ల మనకు ఎక్కువ పని ఉండదండి. అలాగే మనకి ఎవరో ఒకరు మన బర్త్డే అనో మన మ్యారేజ్ డే అనో గిఫ్ట్స్ ఇస్తారు కదా, ఫ్రెండ్స్ కానివ్వచ్చు, లేకపోతే నియర్ బై రిలేటివ్స్ ఉన్నా కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఒక్క కాల్ చేసి మీరు ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుంది, thanks అని ఒక్క మాట చెప్పండి. అది మినిమం కర్టసీ. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. అదనమాట ఆ వీడియో. కొన్ని పాజిటివ్ మాటలు మీతో షేర్ చేసుకోవాలి అనిపించి చెప్పాను. ఇవన్నీ కూడా నేను ఫాలో అయ్యే పద్ధతులు కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. ఈరోజు నేను బాదం పాలు చేశానండి. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలో ఎప్పుడూ షేర్ చేయలేదు, చేస్తున్నాను కాబట్టి వీడియో తీసాను. ఇక్కడ 1 లీటర్ మిల్క్ అయితే కాగబెట్టానండి. అలాగే ఒక సైడు బాదం పప్పులు నానబెట్టున్నాను, మార్నింగ్ నానబెట్టాను, ఇది ఈవినింగ్ చేస్తున్నాను కదా. అలాగే కొన్ని బాదం పప్పులు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కొన్ని బాదం పప్పులు అలాగే ఉంచేసి ఒక క్యారెట్ పీల్ చేసి ఉడకబెట్టాను. ఒక 10 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుంది. బాదం పప్పు అండ్ క్యారెట్ ముక్కలు రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు పాలు కాగుతూ ఉన్నాయి కదా, పాలను బాగా మరిగించాలి. అలాగే బాదము క్యారెట్ ఒక్కసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి 2 ఇలాచీలు కూడా వేసి పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది బాదం పాల్లోకి. అలాగే మరిగిస్తూ ఉన్నాను కదండి పాలని. పాలను కాస్తూ ఉన్నప్పుడు మీగడ వస్తుంది కదా, మీగడని పక్కకు అనుకుంటూ ఇందులోకి పేస్ట్ను కూడా కలిపేసుకోవాలండి. క్యారెట్ బాదం పేస్ట్ అలా ఈ పాలల్లోనే కలిపేస్తూ ఉండాలి. ఉండలేం కట్టవు, మెత్తగా ఉడికించి మరీ గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. అండ్ ఇందులోనే కొంచెం పాలు కూడా వేసేయాలి. నేను ఇక్కడ వాటర్ అయితే వేసుకున్నాను. ఇక చిక్కటి పాలే తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇందులోకి ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. మీరు చూసినట్లయితే మిక్సీ పట్టున్నాను కదా, ఆ పేస్ట్లో ఒక టీ గ్లాస్ వాటర్ మాత్రం వేసి కలుపున్నాను అంతే. బాగా మరిగించాలి ఈ పేస్ట్. అలాగే మనము ముందుగా నానబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం కూడా వేసేసుకున్నాను. ఒక 15 మినిట్స్ పాటు బాగా మరిగించాలండి మిల్క్ని. ఇందులోకి ఒక 20 స్పూన్స్ షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వెంటనే తాగాలి అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదు పర్లేదు నిదానంగా మనం నైట్ చేసుకున్నాం కదా రేపు మార్నింగ్ తాగుదాము అనుకుంటే నార్మల్ ఫ్రీజర్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలా ఫ్రిడ్జ్లో పెట్టానండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక 10 మినిట్స్ పెడితే చాలు, చల్లగా అయ్యాయి. ఇక పిల్లలకి మా వారికి అండ్ నేను కూడా సర్వ్ చేసుకుంటున్నాను. ఇదన్నమాట వీడియో అయితే. బాదం పాల రెసిపీని అయితే మస్ట్ అండ్ should try చేయండి. ఇప్పుడు వచ్చేది సమ్మరే కాబట్టి చల్ల చల్లగా ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తాగొచ్చు. చూశారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోస్ వాచ్ చేస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ఓకేనండి, please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.